Telugu, Tamil, Kannada, Malayalam, Hindi భాషల్లో సినిమాల్లో నటించిన regina తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. పలు ఐటమ్ సాంగ్స్లో కూడా regina మెరిసింది. సినిమాలతో పాటు వెబ్ సిరీస్లో కూడా నటిస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ బాలీవుడ్ పై షాకింగ్ కామెంట్స్ చేసింది. బాలీవుడ్కు ప్రస్తుతం సౌత్ స్టార్స్ అవసరం ఉందని regina సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం బాలీవుడ్కు అంతకు మించి వేరే ఆప్షన్ లేదని చెప్పింది. గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవని, దక్షిణాదికి చెందిన యాక్టర్లకు గతంలో బాలీవుడ్ అవకాశం దొరకటం కష్టంగా ఉండేదని, సౌత్ నుంచి వచ్చే వారికి అక్కడ ఛాన్సులు ఉండేవి కాదని తెలిపింది. భాషాపరమైన ఇబ్బందులు కూడా దానికి ఒక కారణం కావచ్చని చెప్పింది. కరోనా తర్వాత పరిస్థితి మారిపోయిందని regina తెలిపింది. దక్షిణాది స్టార్స్కు బాలీవుడ్లో కూడా అవకాశాలు ఇస్తున్నారని చెప్పింది. వారి చిత్రాలను ఎక్కువ మంది ప్రేక్షకుల్లోకి తీసుకువెళ్లేందుకు దక్షిణాది యాక్టర్లను తీసుకోవటం వారికి అవసరంగా మారిందని తెలిపింది.